అందరికీ నమస్కారం. Welcome to our channel simple devotional. ఈరోజు మనము అక్షయ పాత్ర ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తా చూడండి. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కుబేర కొంచెం చేసినప్పుడు అక్షయ పాత్ర వీడియో కూడా చేస్తాను చూపిస్తాను అని. ఇది పెట్టుకుంటే ఏమైనా నియమాలు ఉంటాయా ఇట్లాంటి అన్నిటి గురించి అయితే నేను చెప్తాను. ఇది పెట్టుకున్న రోజైతే నాన్ వెజ్ అయితే అస్సలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే అక్షయ పాత్ర మనము పూజ గదిలో ఎప్పటికీ ఇలానే ఉంటుంది. అందుకని మనము చేసుకున్నప్పుడు ఇది అస్సలు నాన్ వెజ్ అనేది తెచ్చుకోకూడదు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఈ అక్షయ పాత్ర అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడు తెచ్చుకోవాలి ఏంటి అనేది చెప్తా చూడండి. ఒక తిథి అనేది చూసి మంచిగా తెచ్చుకోవాలి. ఈ అక్షయ పాత్ర అనేది అంటే మట్టి కుండ. కుండ తెచ్చుకునేటప్పుడు మనం కుండ డైరెక్ట్గా అయితే తెచ్చుకోకూడదు. కుండ మీద ఇట్లా ఇంటూ మార్క్ వేయాలంటే, ఎందుకంటే నేను శుభానికి తెచ్చుకుంటున్నా, అశుభానికి అయితే తెచ్చుకోలేదు ఈ కుండ అని ఇలా ఇంటూ మార్క్ అయితే తెచ్చుకోవాలి కుండను. అలానే ఈ కుండతో పాటు వట్టి కుండ తెచ్చుకోకూడదు. ఒక చిన్న ప్లేట్ కానీ లేకుంటే ప్రమిద కానీ ఏదైనా తెచ్చుకోండి, మీ ఇష్టము, తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్న తర్వాత దానికి మనం ఏం చేయాలనేది ఇక్కడ చూపిస్తా చూడండి. ఇక్కడ పసుపు ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లో మీ దగ్గర రోజు వాటర్ ఉంటే రోజు వాటర్ అయినా పోసుకోవచ్చు, లేకుంటే ఇలా పసుపు అనేది వాటర్ ఉంటే ఇట్లా వాటర్తోనే కలుపుకొని ఈ అక్షయ పాత్రకు అనేది ఈ కుండకు మనమైతే ఎక్కడ అంటే చిన్న గ్యాప్ కూడా లేకుండా నిండుగా అయితే పసుపు పూయాలి. ఇక్కడ పూసిన తర్వాత ఇక్కడ కుంకుమ ఉంది కదా, నేను ఈ కుంకుమలో కూడా కొంచెం వాటర్ అయితే కలుపుకొని బొట్ల కంటే ఇట్లా మనం పొడిగా అట్లా పెట్టకుండా ఇట్లా తడుపుకొని పెడితే చాలా అంటే అక్కడే అతుక్కొని నీట్గా ఉంటుంది, బొట్లు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇలానే ఏం లేదు, మీకు నచ్చినట్టయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా చేసుకుంటున్నా. ఏదైనా మన సంతోషం కోసం మనం అలంకరించుకుంటున్నాం. దేవుడు ఇలానే చేయాలి అలానే చేయాలని ఏమీ లేదు. నేను ఇక్కడైతే ఇలా పసుపు అంతా అంటే లోపల కూడా నేను పూసుకుంటున్నా. పూసుకొని ఇలా అయితే పక్కన పెట్టుకున్నాం. ఇక్కడ నేను కుంకుమ చెప్పాను కదా ఆల్రెడీ, ఇక్కడ కుంకుమలో కూడా కొంచెం వాటర్ అయితే వేసుకొని పక్కన అంటే పెట్టుకున్నాం. మనము అంటే డైరెక్ట్ కింద పెట్టకుండా ఒక ప్లేట్ కింద తీసుకొని ఆ ప్లేట్ కింద అయితే ఈ కుండనైతే పెట్టాలి. తర్వాత ఇక్కడ మీ దగ్గర అది బడ్స్ ఉంటుంది కదా, బడ్స్ అయినా లేకుంటే ఇక్కడ అంటే మ్యాక్సింగ్ బాక్స్ అంటే అగ్గిపెట్టె ఉంటుంది కదా, వాటితో అయినా కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే చేతైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ శ్రీ అని రాయాలి, అంటే అక్షయ పాత్రకు మనం ఇక్కడ శ్రీ లెటర్ అనేది రాయాలి. నేను ఇక్కడ శ్రీ అని రాస్తున్నా. అలానే ఇక్కడ మళ్ళీ తర్వాత ఏంటంటే ఇక్కడ విభూది ఉంది. ఈ విభూదిని కూడా మనము కొంచెం వాటర్ కలిపి ఇలా అంటే ఇలా తిక్కుగా కలుపుకున్న తర్వాత అంటే బొట్లు అయితే పెట్టుకోవాలి.
ఇక్కడ శ్రీ రాసిన తర్వాత చుట్టూరు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ విభూది ఉంటుంది కదా, ఆ విభూది బొట్లు కూడా అనేది పెట్టుకోవాలి. ఇక్కడ అక్షయ పాత్రకు ముందు మనం ఇలా పట్టుకుంటాం కదా, అక్కడ ముందు కూడా ఏం చేయాలంటే ఇట్లా కుంకుమ మొత్తము అంటే చుట్టూరు రాయాలి. చుట్టూరు రాసి ఇక్కడ విభూది బొట్లు అని కూడా పెట్టాలి. ఇక్కడ విభూది బొట్లు మధ్య మధ్యలో పెట్టి అక్కడ ఇక్కడ ఎర్రటి అంటే కుంకుమ బొట్లు కూడా చుట్టూరు అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ కొంచెం అంటే అట్లా ఆరిపోయిన తర్వాత మనము ఇది అక్షయ పాత్ర అనేది కొంచెం ఆరిపోయిన తర్వాత మనము ఉప్పుని అయితే తీసుకోవాలి. అది కల్లుప్పు అండి, నార్మల్ ఉప్పు అయితే ఏం కాదు. నార్మల్ ఉప్పు తీసుకోకూడదు, మన కల్లుప్పు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు అయితే తీసుకున్నా. కల్లుప్పు తీసుకొని అంటే 3 గుప్పిలు కానీ 5 గుప్పిలు కానీ అయితే పోయాలండి కల్లుప్పు. ఫస్ట్ మనము ఇక్కడ పసుపు కుంకుమ అన్నీ వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి, పసుపు కుంకుమ అన్నీ అమ్మవారికి ఇష్టమైన అన్నీ వేయాలి. ఫస్ట్ కల్లుప్పు తీసుకున్న తర్వాత 3 గుప్పిలు కానీ 5 గుప్పిలు అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే పసుపు కుంకుమ అక్షింతలు అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కల్లుప్పు కూడా అంటే సగం కుండ వచ్చేంత వరకు అయితే నింపుకోవాలి. ఇక్కడ నేను అలానే వేసా. ఫస్ట్ పసుపు కుంకుమ వేసిన తర్వాత మళ్ళీ కల్లుప్పు వేసుకున్న 3 గుప్పిలు కానీ 5 గుప్పిలు కానీ. తర్వాత ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు అంటే చిట్టి గాజులు, అలానే ముత్యాలు, తామర గింజ ఇవన్నీ అయితే వేసుకోవాలి. మళ్ళీ ఇవి ఉంటాయి కదా, ఏంటంటే ముడుపు కట్టడానికి ఒక మనము ఒక క్లాత్లో అయితే ముడుపు కడతాము. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ పైన కూడా కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకోవాలండి. మీ దగ్గర ఏ బ్లౌజ్ పీస్ ఉంటే ఆ బ్లౌజ్ పీస్ అయితే తీసుకోండి. ఒక చిన్న ముక్కలా కట్ చేసి అక్కడ ఏంటంటే బ్లౌజ్ పీస్ మీద పసుపు కుంకుమ అక్షింతలు అయితే వేయాలి. నా దగ్గర ఇక్కడ బ్లౌజ్ పీస్ రెడ్ అనేది ఉన్నది, నేను తీసుకున్నా. శంకు చక్రాలు, గోమతి చక్రాలు, గవ్వలు నేను తీసుకున్నాను. అలానే చిట్టి గాజులు, తామర గింజ, అలానే పసుపు కొమ్ము కూడా నేను తీసుకున్నా. పసుపు కొమ్ము తీసుకుని పైన జవాది పౌడర్ అనేది ఇక్కడ వేసుకున్న కుండలో ఇక్కడ, ఎందుకంటే జవాది పౌడర్ అమ్మవారికి స్మెల్ అది మంచిగా అనిపిస్తుంది. నేను ఇక్కడైతే ఈ విధంగా ఫోల్డ్ చేశాను. నీట్గా ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే కింద పడకుండా. ఇక్కడ ఫోల్డ్ చేసినాక దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసి నేను ఈ అక్షయ పాత్రలు అనేది ఇక్కడ పెడుతున్నానండి. చెప్పాను కదా ఆల్రెడీ. మళ్ళీ ఉప్పు కూడా ఇంకొకసారి కూడా వేసుకోవాలి పైన మనం అన్ని పెట్టిన తర్వాత. నేను ఇక్కడ అక్షయ పాత్రలు ఉప్పు అని వేసుకున్న తర్వాత ఇలా కుండలు అయితే పెట్టాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనము 101 రూపాయి అయితే ఇలా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము నిండుగా ఉండాలి కాబట్టి ఇలా 101 రూపాయలు అయితే పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ ఏంటంటే మళ్ళీ అక్షయ పాత్ర అంటే 3 నెలలకు ఒకసారి అలా మార్చుకోవాలి. ఎప్పుడంటే అప్పుడు మార్చుకోకూడదు. ఒక మంచి రోజు చూసుకొని మళ్ళీ మార్చుకోవాలి. అవన్నీ తీసేసి మళ్ళీ అవన్నీ వస్తువులు ఉప్పు అవన్నీ వేయాలండి. ఉప్పు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ మనం ఏమైతే వేసామో అవన్నీ స్వామివారికి అలానే పెట్టాలి. 1 రూపీ కాయిన్ వేసాం కదా, అంటే 101 రూపాయి కాయిన్, రూపాయి అయితే అలానే ఉంచాలి. ఒకవేళ 100 రూపీస్ తీసుకొని మీ దేవునికైనా ఖర్చు పెట్టచ్చు, లేకపోతే ఎవరికైనా పేదవాళ్ళకు అట్లా అన్నం తినడానికైనా ఇవ్వచ్చు. అట్లా 3 నెలలకు ఒక్కసారి అయితే మార్చుకోవాలి. నేను ఈ విధంగా చేసుకొని ఇక్కడ నేను పూజలు అయితే పెట్టుకుంటున్నా. ఇది చేసిన రోజు అయితే చెప్పా, ఫస్ట్లోనే చెప్పా, నాన్ వెజ్ అయితే అస్సలు తగలకూడదు. ఆ రోజు నాన్ వెజ్ అయితే అస్సలు ఇంటికి తెచ్చుకోవద్దు. మన పూజ గదిలో ఎప్పుడు ఈ అక్షయ పాత్ర అనేది నిండుగా ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు అస్సలు కదిలియొద్దు. మామూలుగా అసలు మార్చను కూడా మార్చొద్దు. ఎందుకంటే అక్షయ పాత్ర ఇంట్లో చాలా మంచిది. పెట్టుకుంటే నియమ నిష్ఠలు అంటే ఏమీ లేవు. ఎవరికైనా దేనికైనా అంటే ధనానికి దానానికి ఏమీ తక్కువ కాకుండా ఉంటుంది ఈ అక్షయ పాత్ర అనేది. ఇలా అయితే నేను పూజ గదిలో అయితే పెట్టుకున్నానండి ఈ విధంగా. మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నా. నేను అలానే ఇక్కడ అన్నీ ఈ విధంగా అయితే పూజ చేసుకున్నా. అమ్మవారికి అన్ని ఇష్టమైన వస్తువులన్నీ పెట్టుకొని ఈ అక్షయ పాత్ర ఇలా చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే నేను అంటే అదే చెప్పాను కదా, అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఇది నా వీడియో ఈరోజు మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. మరొక వీడియోతో అయితే కంపల్సరీ మీ ముందుకు వస్తా. ఆ వీడియో కూడా ఇలానే ఉంటుంది, మంచిగా చూడండి. ఆ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి.